అనంతపురం సర్వజనాసుపత్రిలో సరిపడా పడకలు లేక రోగులకు అవస్థలు తప్పడం లేదు. అత్యవసర విభాగంలోనూ పడకలు అసలు సరిపోవడం లేదు. ఓపీ పనివేళల్లో స్పెషలిస్టు వైద్యులు అందుబాటులో ఉండడం లేదని రోగులు వాపోతున్నారు.
అనంతపురం సర్వజనాసుపత్రిలో వైద్యం దైవాధీనంగా మారింది. ఆసుపత్రి ఆవరణలోకి అడుగుపెట్టినప్పటి నుంచి రోగులను కష్టాలు వెంటాడుతున్నాయి. క్యాజువాలిటీ విభాగంలో డ్యూటీ డాక్టర్లు ఉండకపోవడంతో వైద్య విద్యార్థుల వైద్యమే దిక్కవుతోంది. ఆసుపత్రి ఓపీకి రోజు 1000 నుంచి 1200 మంది రోగులు వస్తున్నారు. ఓపీ చీటీలు ఉదయం 8:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఇస్తున్నారు. అయితే చివరి క్షణంలో వచ్చిన రోగులకు స్పెషలిస్టు వైద్యులు అందుబాటులో ఉండడం లేదు. 1 గంట వరకు ఓపీ విభాగాల్లో ఉండాల్సిన స్పెషలిస్టులు మధ్యాహ్నం 12 గంటల లోపే వెళ్లిపోతున్నారు. సాయంత్రం 3 నుంచి 4 గంటల వరకు నిర్వహించాల్సిన ఓపీ విభాగంలోనూ స్పెషలిస్టు వైద్యులు కనిపించడం లేదు. ఆసుపత్రిలో అధికారికంగా 560 పడకలు ఉన్నాయి. రద్దీని దృష్టిలో పెట్టుకుని వివిధ స్పెషాలిటీ విభాగాల్లో అదనంగా 640 పడకలు ఏర్పాటు చేశారు. మొత్తం 1200 పడకలు ఉన్నాయి. కానీ దూర ప్రాంతాల నుంచి వస్తున్న రోగులకు వార్డుల్లో పడకలు సరిపోవడం లేదు. అత్యవసర విభాగంలో ఒక్కో పడకపై ఇద్దరిని ఉంచి వైద్యం చేస్తున్నారు. చాలా సందర్భాల్లో అవి కూడా సరిపోక నేలపైనే వైద్యం దిక్కవుతోంది. గైనిక్, చిన్నపిల్లలు, కీళ్లు, ఎముకల వార్డుల్లోనూ పడకలు సరిపోక ఒక్కో పడకపై ఇద్దరిని ఉంచుతున్నారు. ఇన్పేషెంట్లు చేరితే రోగులను డిశ్చార్జి చేసి పడకను కొత్త వారికి కేటాయించాల్సిన పరిస్థితి నెలకొంది.
బెడ్లు ఖాళీగా లేవు సార్. ఒక్కో బెడ్ మీద ఇద్దరిద్దరు వండుకోవాలా అన్నారు. కింద కూర్చుంటే బాటలు పెడతాము అన్నారు సార్. కింద కూర్చుంటేకి ఓపిక లేదు సార్. అందుకని వెనక్కి పోయినాం సార్. బెడ్లు ఖాళీగా లేకుంటే ప్రైవేట్గా చూపించుకున్నాం. మళ్ళీ ఇంకా నొప్పి ఎక్కువ అంటే డబ్బులు లేకోకుంటే మళ్ళీ ఇక్కడికే వచ్చినాం సార్. ఖాళీగా లేకుండా మేము ఏం చేయాలమ్మా అంటున్నారు సార్. బెడ్లు ఎక్కువ పెంచాలని సార్.
ఇక్కడ బెడ్లు సరిగ్గా లేవు. ఒక్కొక్క బెడ్ మీద ఇద్దరిని పడుకోబెట్టినారు. ఇక్కడ బెడ్ సౌకర్యం సరిగ్గా లేదు. ఏ బెడ్ చూసుకున్నా అలానే ఉంది. బెడ్ మీద ఇద్దరు ఉండడం వల్ల పేషెంట్లు ఇబ్బంది పడుతున్నారు. పేషెంట్లతో పాటు మేము కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. బెడ్ కల్పించాలని కోరుకుంటున్నాం.
పేషెంట్లు అయితే ఎక్కువ వస్తున్నారు హాస్పిటల్కి. అయితే సౌకర్యాలు ఎక్కువ ఉంటే మేలు, బెడ్లు కూడా ఎక్కువ పెంచాలి. అందులోనే ఇక్కడ గందరగోళంగా ఉంది. అసలు ఏ వార్డులో ఎట్లా పోవాలో పేషెంట్ అసలు ఏమి సరిగ్గా తెలియడం లేదు. కొంచెం బెడ్స్ ఎక్కువ ఉంటే మేలు, సౌకర్యాలు పెంచాలని కోరుకుంటున్నాం సార్. సౌకర్యాలు పెంచితే బాగుంటుంది. గవర్నమెంట్ హాస్పిటల్స్ అంటే బాగుంటాయి, ఈ మధ్య కొంచెం పేరుంది, బాగా చేస్తున్నారు ట్రీట్మెంట్ అని. కానీ జనాలు కూడా అట్లనే భారీగా వస్తున్నారు జనాలు. అందువల్ల కొంచెం ఏర్పాట్లు కూడా బాగుంటే బాగుంటుందని కోరుకుంటున్నాను.
పడకలకు రెట్టింపు సంఖ్యలో రోగులొస్తున్నారని, ఆసుపత్రిలో సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కరిస్తున్నామని అధికారులు చెబుతున్నారు.
ఫీవర్ లాంటి కేసుల దగ్గర నుంచి యాక్సిడెంట్ కేసులు, విషం తీసుకునే కేసులు, హార్ట్ అటాక్ వంటి కేసులు కూడా రావటం జరుగుతుంది. దీనివల్ల అత్యవసర చికిత్స విభాగంలో ఒత్తిడి అనేటువంటిది ఖచ్చితంగా పెరిగింది. ప్రస్తుతం మనకు ఇక్కడ ఈ హాస్పిటల్కి అయితే 570, సూపర్ స్పెషాలిటీ 150 బెడ్స్ మాత్రమే బడ్జెట్ రావటం, మ్యాన్ పవర్ సప్లై చేయడం, అంటే ఎంఎన్ఓస్, స్టాఫ్ నర్స్ని సప్లై చేయడం అనేటువంటిది జరిగింది. వారితో మేము సర్వీసెస్ ఇవ్వగలుగుతాం. But any given point of టైంలో 1200 మంది వరకు ఉండటంతో నర్సెస్, అదర్ పర్సనల్ యొక్క పోస్ట్ కూడా శాంక్షన్ అయిన తర్వాత వీళ్ళన్నింటిని కూడా ఫిలప్ చేయవలసినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది.
అనంతపురం సర్వజనాసుపత్రిలో అసౌకర్యాలపై ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ స్పందించి న్యాయం చెయ్యాలని రోగులు, వారి బంధువులు కోరుతున్నారు.